సమయం రాత్రి పన్నెండు గంటలు. ఊరంతా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సమయం రాత్రి రెండు గంటలు. ఇంకా ఈ ఊరు నిద్రలో జోగుతూనే ఉంది.
బాబన్నా ఇంకోసారి.
సమయం మధ్యాహ్నం రెండు గంటలు. ఆ కరెక్టే, అందరూ పని చేసుకుంటున్నారు. ఓ చుక్కలు కూడా కనిపిస్తున్నాయే. పట్టపగలు చుక్కలు చూపిస్తాననేది మా ఆవిడ ఇలా చూపించిందనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ వింత ప్రపంచం నార్వే దేశంలోని Svalbard అనే ప్రాంతం. వాస్తవానికి భూమి ఉత్తర దక్షిణ ధృవాలు చాలా చిత్రమైనవి. ధ్రువ ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో నెలల తరబడి పగలు, నెలల తరబడి రాత్రి ఉంటుంది నాన్ స్టాప్ గా. ఈ విషయంలో ప్రపంచంలోనే ఫేమస్ నార్వేలోని Svalbard అనే ఈ ప్రాంతం. ఇక్కడ మార్చి నుండి ఆగస్టు వరకు పగలుంటుంది. పాపం దొంగలకి ప్రశాంతంగా దొంగతనం చేసుకునే అవకాశం కూడా ఉండదు. అయితే సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మాత్రం దొంగలకు పండగే పండగ. ఈ ఆరు నెలల పాటు పిల్లల బడికి పోయేది కూడా రాత్రిపూటే. ఒకవేళ ఈ పరిస్థితి మన దేశంలో ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ లిటరసీ ఎప్పుడో సాధించేది ఇండియా. అయితే మరో విషయం, ఇక్కడ శవాలను ఖననం చేయరు, అంటే భూమిలో బాధ పెట్టరు. ఎందుకంటే డెడ్ బాడీలు అస్సలు పాడవు. భూమి లోపల శవాలు శవాలుగానే ఉంటాయి. పొరపాటున ఎక్కడైనా ఇల్లు కట్టడానికి తవ్వుతున్నప్పుడు కళ్ళు ఓపెన్ చేసిన శవం కళ్ల ముందు కనపడితే ఆ శవంతో పాటు మన శవాన్ని కూడా దహనం చేయాల్సి వస్తుంది. చివరిగా ఒక మాట, ఈ Svalbard visa free zone. ఇలాంటి ప్రదేశాలను ఒక్కసారైనా చూడాలి జీవితకాలంలో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.